Congress పార్టీ ఒంగోలు సిటి ప్రెసిడెంట్గా దేవి రెడ్డి ఆదినారాయణ రెడ్డి నియామకం సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, నాకు ఈ పదవికి కారణమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కేంద్ర నాయకత్వం మల్లికార్జున్ ఖర్గే, యూపీఏ మాజీ chairperson Sonia Gandhi, parliament opposition leader Rahul Gandhi, Andhra Pradesh Congress party అధ్యక్షుడు షర్మిలారెడ్డికి, జిల్లా అధ్యక్షుడు షేక్ సైదా గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ పదవి అనేది ఒక పదవిగా భావించట్లేదని, ఇది ఒక బద్ద బాధ్యతగా భావిస్తున్నానని ఈ సందర్భంగా అన్నారు. కార్యక్రమంలో B C C general secretary Koteswararao, legal cell chairman Ravi, youth Congress నాయకులు పాలెటి మహేష్, ఇరునేని వెంకట నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి పోయి స్టార్ట్ చేయండి. ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, ఇక్కడికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇవాళ నాకు కేంద్ర నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం నా మీద బాధ్యతలు అప్పగించి నన్ను సిటీ ప్రెసిడెంట్గా నియమించినందుకు ముందుగా ఈ నాయకత్వాలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది ఒక పదవిగా భావించట్లేదు, ఇది ఒక బాధ్యతగా భావిస్తున్నాను. ఈ పదవీ బాధ్యతలను నిర్వర్తించడంలో ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాం. మనం అందరం ఒకటే, ఈ గ్రూపులు ఇవన్నీ లేకుండా మనం అందరం కలిసి పనిచేద్దాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ యాభై డివిజన్లలో ఇంతకు ముందు ఎట్లా పూర్వ వైభవం ఎట్లుందో ఆ విధంగా బలపడటానికి మనం అందరం కలిసి పనిచేద్దాం. కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పార్టీ కాదు, కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సిద్ధాంతం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఒంగోలు పట్టణంలో ఏవైనా సమస్యలు ఉంటే ప్రజా సమస్యలు, ఆ సమస్యలు పోరాడి ఆ ప్రజలకు న్యాయం చేసేందుకు వరకు సిటీ కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుంది. ఈ పదవీ బాధ్యతలు అప్పగించినందుకు మరోసారి కేంద్ర నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వాన్ని ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.